బెడ్లో వండుకొని స్టేటస్ పెడుతున్నా. మొత్తం బెడ్లన్నీ అటు ఇటు ఊగుతున్నాయి. మా పాప బయట కూర్చుంది, సోఫాలు మొత్తం కదులుతున్నాయంట సామాన్లు.
ఉమ్. ఎంతసేపు అవుతుంది మీకు ఇట్లా కదలబట్టి?
ఓన్లీ ఐదు నిమిషాల కిందనే.
ఆ.
ఆమె బెడ్ కిందికి పోదాం అనుకున్నదట, అదే సోఫా కిందికి పోదాం అనుకున్నదట చిట్టి.
ఆ.
అటు నుంచి వచ్చింది అక్క, మొత్తం కదులుకుంటా అంటుంది.
ఆ.
అంతే ఇక షాక్ అయినాం.
ఉహు.
ఘోరంగా కదిలే బెడ్లు అయితే.
అవన్నీ షేక్ అయినాయి అయితే.
ఉమ్.
ఆహా.
ఆ అమ్మాయి ఈడ కూర్చుంది, మేము బెడ్ లో ఉన్నాం. ఆయన లేపుతుంది అనమాట, పాపకు కవర్ ఇచ్చొద్దురా అని లేపడానికి వెళ్ళి బెడ్ లో కూర్చు పండుకున్నా.
ఉమ్.
మొత్తం కదిలింది, పోయింది అంతే.
ఉమ్.
మా ఇంటి వరకు వచ్చిందా మరి అంతటి వచ్చిందా తెలియదు.
అంతటా వచ్చింది, అంతటా వచ్చింది ఇప్పుడు.
అంతటి వచ్చిందా?
ఇప్పుడే మామూలు మాట్లాడతాను.
అది జయ గ్రామం అండి. రేకుల సౌండ్ ఒక రావడంతో ఒకటేసారి ఉలిక్కిపడ్డాం. అది భూకంపం లెక్క అనిపించినట్టు ఉన్నదండి. ఒక పదిహేను పదహారు సెకండ్ల కనుక వచ్చేసిందండి. రేకులు మొత్తం కదిలిపోతూ ఉన్నాయి. అది జయ గ్రామం అండి. రేకుల సౌండ్ ఒక రావడంతో ఒకటేసారి ఉలిక్కిపడ్డాం. అది భూకంపం లెక్క అనిపించినట్టు ఉన్నదండి. ఒక పదిహేను పదహారు సెకండ్ల కనుక వచ్చేసిందండి. రేకులు మొత్తం కదిలిపోతూ ఉన్నాయి.
ఇది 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 సోఫా సెట్ వస్తున్నా ఊగింది ఎప్పుడు టీ తాగుతున్నా ఊగింది.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ కూర్చొని ఏంటి హైలైట్ అయింది. అటు ఇటు వస్తాను అనుకున్నా, మళ్ళీ లేచిన, మళ్ళీ కూర్చున్నా, మళ్ళీ అయింది,
ఉమ్.
మళ్ళీ అయింది. ఇక
అన్నది ఎంతసేపు ఉన్నది అందాదా?
రెండు మూడు సెకండ్ అంతే. ఫస్ట్ టైం మళ్ళీ మళ్ళీ ఒక రెండు సెకండ్లు, రెండు సెకండ్లు ఫస్ట్ టైం రెండు సెకండ్లు.
ఎంతసేపు ఉంది? సెకండ్ సార్ రెండు సెకండ్.
నేను మిస్ చేస్తున్నాను. నేను అటు పోయినా, బ్యాగ్ పోయినా బుక్ అవుతుంటే బ్యాగ్ అయితే పోతే ఏంటంటే ఊగింది చెప్తాను. అరే బాగా ఊగింది నేను కిందికి రాగా రాగానే నేను పిలిచా. ఇక
నేను వంట చేసుకుంటున్నా, నాకేం తెలవలేదు అసలు. ఆ గిన్నెల సౌండ్‌కు వంట చేసుకుంటున్నా. నాకు ఇగ సారొచ్చి "నీకేం అనిపియలేదా?"
బయట తీసుకున్నాను.
అంటుండు.
నేను టీ ఇట్లా జరిగిందా మళ్ళీ ఉత్తగా వస్తాను అనుకున్నా, మళ్ళీ జరిగింది.
ఒక పది పదిహేను సెకండ్లు.
రెండు సెకండ్సే, రెండు సెకండ్ రెండు నిమిషాలు కథ అసలు బిల్డింగ్ మొత్తం కింద పడుతుంది.